పులివెందుల్లో చాలా తీవ్రమైన అరాచకాలు జరుగుతున్నాయి ఈరోజు పోలింగ్ సందర్భంగానే. కాబట్టి కేంద్ర బలగాలు ఇక్కడికి వచ్చి తీరాలని జగన్మోహన్ రెడ్డి కోరుతున్నారు. మరి మీరేమంటారు? కేంద్ర బలగాలు రావాలి, అవసరం లేదు, లోకల్ పోలీసులు అమ్ముడుపోయారని, కాబట్టి పులివెందులకి భద్రత, నిజమైనటువంటి ఓటు హక్కు కల్పించుకోవాలనుకుంటే రావాల్సిందే ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కేంద్ర బలగాలు అనే ఒక ఫీలర్ని క్రియేట్ చేస్తుంది వైసీపీ. మరి దీనికి మీరు అంగీకరిస్తారా? కేంద్ర బలగాలు రావాలి, అవసరం లేదు, రెండిట్లో ఏది మీరు కావాలనుకుంటారనే దాని గురించి మీరు క్లియర్ కట్గా కామెంట్ చేయండి. మరోపక్క తెలుగుదేశం పార్టీ గూండాలు ఓటర్లని భయపెడుతున్నారంటూ పులివెందుల వైసీపీ జడ్పీటీసీ అభ్యర్థి హేమంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓటర్ల మీద తెలుగుదేశం పార్టీ గూండాలు దాడులు చేస్తున్నా కానీ పోలీసులు చోద్యం చూస్తున్నారంటూ మండిపడ్డారు. నా ఇంటి చుట్టూ టీడీపీ గూండాలు మోహరించారు, కర్రలు రాడ్లతో ఓటర్లను భయపెడుతున్నారు, ఏజెంట్లని పోలింగ్ కేంద్రాల్లోకి వెళ్ళనివ్వట్లేదు అంటూ హేమంత్ రెడ్డి నిప్పులు చెరిగారు. తెలుగుదేశం పార్టీ మూకలు తుమ్మలపల్లిలో అరాచకం సృష్టిస్తున్నారని, వైసీపీ అభ్యర్థి హేమంత్ను కూడా ఓటునేయట్లేదని, ఇప్పటికే గ్రామంలో 2 పోలింగ్ బూత్లను స్వాధీనం చేసుకున్నారని ఆయన ఆరోపించారు. వైసీపీ అభ్యర్థి హేమంత్ని బూత్ దగ్గర కూడా రానివ్వకుండా కాపలా కాస్తున్నారని, ఎస్పీకి ఫోన్ చేసినా ఫలితం కనిపించట్లేదని, హేమంత్ గన్మెన్ని ఉన్నపళంగా అధికారులు మార్చేశారని, నిన్నటి వరకు ఉన్నటువంటి గన్మెన్ని తొలగించి మరొకరిని పంపించారని, బయటి నుంచి వచ్చిన వ్యక్తులతో ఓట్లేయిస్తున్న టీడీపీ గూండాలకి పోలీసులు వత్తాసు పలుకుతున్నారని వైసీపీ ఆరోపిస్తోంది. నల్లపురెడ్డిపాలెంలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేశారని, స్వయం ప్రతిపత్తి ఎలక్షన్ చెప్పే మాటలన్నీ నీటి మూటలయ్యాయని, వైసీపీ ఏజెంట్లని ఓటర్లని టీడీపీ గూండాలు నిర్బంధించారని, ఏజెంట్గా ఉన్నటువంటి మాజీ ఎంపీ బలరాం రెడ్డిని బూత్లోనికి వెళ్లకుండా అడ్డుకున్నారని, ఓటేసేందుకు అడ్డుకుంటున్నారని సామాన్య ఓటర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పోలీసులే టీడీపీ అరాచక శక్తులకు అండగా ఉన్నారని మాజీ ఎంపీ బలరాం రెడ్డి మండిపడ్డారు. మా మీద దాడులు చేసేందుకు టీడీపీ గూండాలు ప్రయత్నిస్తున్నారని, జమ్మలమడుగు నుంచి టీడీపీ గూండాలు రిగ్గింగ్కి పాల్పడుతున్నారని ఆయన మండిపడ్డారు. ఓటేసేందుకు వెళ్తున్నటువంటి ఓటర్ల ఓటు స్లిప్పులు కూడా చింపేస్తున్నారని మండిపడ్డారు. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల వేళ Kadapa MP YS Avinash Reddy arrest ఉద్రిక్తతలు దారితీసింది. రీసెంట్గా ఆయన అరెస్ట్ చేసిన పోలీసులు ఎక్కడికి తరలించాలనుకున్నారో స్పష్టత లేకుండా ముందుకు సాగారు. మొదట కడపకు తరలించి అక్కడి నుంచి అంతా తిప్పుతూ ఉన్నారు. ఈ క్రమంలో ఎర్రగుంట్ల వద్ద పోలీసుల వాహనాన్ని అడ్డుకున్న వైసీపీ శ్రేణులు ఆయన విడుదల చేయాలంటూ ఆందోళన దిగారు. ఎలాంటి నోటీసులు, వారెంట్ లేకుండా అవినాష్ రెడ్డి పోలీసులు ఎలా అరెస్ట్ చేస్తారని ప్రశ్నిస్తున్నారు. పార్టీ శ్రేణులు వాహనం ముందు కదలనీయలేదు. ఈ క్రమంలో అవినాష్ రెడ్డి ఆరోగ్య పరిస్థితిని వివరిస్తూ సుధీర్ రెడ్డి పోలీసుల వాగ్వాదానికి దిగారు. మీరు ఎక్కడికి తీసుకురమ్మంటే అక్కడికి అవినాష్ని దించేస్తామంటూ పోలీసులు చెప్పడంతో తన నివాసం తీసుకెళ్లాలంటూ సుధీర్ రెడ్డి ఆ వాహనం ఎక్కారు. అధికార టీడీపీతో పోలీసులు కుమ్మక్కయ్యారని, పులివెందుల ఉప ఎన్నిక అవినాష్ రెడ్డి దూరం చేయాలనే కుట్రలో భాగంగానే ఇలా ప్రవర్తిస్తున్నారని వైసీపీ శ్రేణులు మండిపడ్డారు. ఎర్రగుంటలో పోలీసు వాహనంలో ఉండి సాక్షితో ఎంపీ అవినాష్ రెడ్డి మాట్లాడారు. పులివెందుల్లో బయటి వాళ్ళని అనుమతించి ఇంట్లో ఉన్న నన్ను బలవంతంగా తరలిస్తున్నారు. ఇది అధికార దుర్వినియోగమే. బీహార్లో కూడా ఇంతకంటే దారుణమైన పరిస్థితులు ఉండవేమో. దేశానికి స్వతంత్రం వచ్చాక ఇంత ఘోరమైన చెత్త ఎన్నికలు ఇప్పటివరకు జరిగి ఉండవు. అసలు ఎన్నికల కమిషన్ ఉందా లేదా? దున్నపోతు మీద వర్షం పడినట్టు ఉంది ఈసీ పరిస్థితి. 10 రోజుల నుంచి మొత్తుకుంటున్న ఈసీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. వేలాది మందిని బయట నుంచి తీసుకొచ్చారు. వాళ్లతో మా మీద దాడులు చేయిస్తున్నారు అంటూ అవినాష్ రెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఏపీ ఎలక్షన్లో, పులివెందుల ఎలక్షన్లో కేంద్ర బలగాలు రావాలని జగన్ కోరుకుంటున్నారు. మీరు కూడా అదే కోరుకుంటున్నట్టయితే అవును కేంద్ర బలగాలు రావాలి, లేదు అంటే అవసరం లేదు, అక్కర్లేదు అని కామెంట్ చేయండి.